హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్, ఇంట్రెస్టింగ్ రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే మీ వ్యక్తి పేరు ప్రకారంగా అసలు వాళ్ళు మీ గురించి ఏమి ఆశిస్తున్నారు, మీ దగ్గర నుంచి వాళ్ళు ఏమి ఆశిస్తున్నారు, అసలు వాళ్ళు జెన్యూనా కాదా, సో వాళ్ళు మీ విషయంలో ఏమి యాక్షన్ తీసుకోబోతారు, వాళ్ళు నన్ను నమ్మవచ్చా, ఇవన్నీ టాపిక్స్ మనం ఈరోజు రీడింగ్లో చూద్దాము మీ వ్యక్తి నేమ్ ప్రకారం. సో నాకు ఈ ఐడియా ఎందుకు వచ్చిందంటే, నాకు వచ్చే చాలా Personal Readings కానీ కామెంట్స్ కానీ ఎలా ఉంటాయంటే, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ అవ్వచ్చు, లేదంటే వన్ సైడ్ లవ్ అవ్వచ్చు, లేదంటే వాళ్ళు బ్లాక్ చేసి ఉండొచ్చు. సో ఇట్లాంటి ఇవన్నీ నాకు వస్తుంటాయి అన్నమాట. సో దానివల్ల నాకు ఈ ఐడియా అనేది వచ్చింది. సో చూద్దాము అసలు మీ వ్యక్తిని మీరు నమ్మవచ్చా, వాళ్ళు మీ దగ్గర నుంచి ఏం ఆశిస్తున్నారు, వీళ్ళు జెన్యూనా కాదా అనేది ఇవాళ రీడింగ్ అనమాట. ఓకేనా? సో మీరు ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఇది మీకు ఈ రీడింగ్ అనేది రెజనేట్ అవుతుంది. మీ వ్యక్తి పేరుని మనసులో తలుచుకోండి, 3 సార్లు వాళ్ళ పేరుని తలుచుకోండి. అలాగే మీ వ్యక్తిని ఊహించుకోండి, మీరు వాళ్ళతో గడిపిన మంచి హ్యాపీ మూమెంట్స్ అనేది తలుచుకోండి. అలాగే ఒకవేళ మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే like, share, subscribe to my channel. అలాగే బెల్ సింబల్ నొక్కితే కనుక నా రీడింగ్స్ అనేవి మీకు ఇమీడియట్గా నోటిఫికేషన్ అనేది వస్తుంది. చాలామంది కామెంట్స్లో పెడుతున్నారు, అక్క మీ వాట్సాప్ నెంబర్ ఇవ్వండి, అక్క మీ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవ్వండి అనేసి. కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి ఎప్పుడు కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయండి. ప్రతి వీడియో కింద మీకు డిస్క్రిప్షన్ అనేది ఉంటుంది. అందులో చూస్తే నా ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ అన్నీ ఉంటాయన్నమాట. సో మీరు దాన్ని చూసుకొని నన్ను కాంటాక్ట్ అయితే మీకు Personal Readings కానీ టారో కోర్స్ కానీ నేను అడ్వైజ్ ఇవ్వగలుగుతాను. సరేనా? సో కొంతమంది మెంబర్స్ ఏంటంటే మళ్ళీ మెంబర్షిప్ అనేది రెన్యూ చేయకుండా స్టిల్ నా కోర్సు గ్రూప్లో ఉన్నారండి, long term course group. So అటువంటి వాళ్ళని నేను రిమూవ్ చేస్తాను. ఓకే, మీరు టారో కోర్స్ నేర్చుకోవాలంటే అది పే చేయాలండి, ఫ్రీ అనేది కాదు. ఎందుకంటే 299 రూపీస్కి ఎవ్వరు కూడా ఎక్కడ ఈ ప్రపంచంలో మీకు నేర్పించరు టారో అనేది. ఓకేనా? సో నేను ఏదైనా ఒకటి చేస్తున్నందుకు మీరు ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి. Okay, thank you so much. So pile number 1, ఒకవేళ మీ వ్యక్తి పేరు ఏ నుంచి ఎం మధ్యలో ఉంటే కనుక ఈ రీడింగ్ మీదండి. అంటే A B C D E F G H I J K L M. Okay, so అలాగా మీ వ్యక్తి పేరు అయి ఉంటే కనుక ఈ రీడింగ్ అనేది మీకోసం. పైల్ నెంబర్ 1 చూద్దాము అసలు మీ వ్యక్తి మీ నుంచి ఏం ఆశిస్తున్నారు, మీ వ్యక్తి మీ నుంచి ఏం ఆశిస్తున్నారు.
స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. నా పైల్ నెంబర్ 1 వాళ్ళ పర్సన్ ఎవరైతే ఉన్నారో, వాళ్ళ లైఫ్లో వాళ్ళ మనసులో ఎవరైతే ఉన్నారో వాళ్ళు నా వ్యూవర్ నుంచి ఏమి ఆశిస్తున్నారు? King of Cups, the Hermit, Wheel of Fortune. Okay, so ముఖ్యంగా వీళ్ళ రాసుల దగ్గరికి వస్తే గనక వీళ్ళది కన్యా రాశి అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ నాకు వర్గో అనేది బాగా కనిపిస్తూ ఉంది. ఓకే, కన్యా రాశి ఎక్కువగా కనిపిస్తూ ఉంది. సో వీళ్ళది రాశి వచ్చి కన్యా రాశి అవ్వచ్చు. అలా కాకపోయినా సరే క్యాన్సర్, స్కార్పియో, పైసిస్ అయ్యే అవకాశం ఉంది. క్యాన్సర్, స్కార్పియో, పైసిస్ అంటే ఏంటంటే కర్కాటక రాశి, వృశ్చిక రాశి అండ్ మీన రాశి అయ్యే అవకాశం కూడా ఉంది. లేదంటే కుంభరాశి, వృషభ రాశి, సింహరాశి, వృశ్చిక రాశి, ఈ 4 రాశుల్లో కూడా ఏదైనా అవ్వచ్చు. ఓకే, సో ఈ వ్యక్తి మీ నుంచి ఏం ఆశిస్తున్నారు? ఈ వ్యక్తి యాక్చువల్గా అయితే వీళ్ళు మిమ్మల్ని జెన్యున్గా లవ్ చేస్తున్నారండి. ఎందుకంటే మనకి కింగ్ ఆఫ్ కప్స్ అనేది వచ్చింది. కింగ్ ఆఫ్ కప్స్ అనేది ఏంటంటే ఎప్పుడు కూడా ఒక లవింగ్, కేరింగ్ కింగ్ అనమాట. సో వాళ్ళు మీకు మంచి అన్నీ ప్రొవైడ్ చేయగల కెపాసిటీ ఉంది, వాళ్ళకి డబ్బులు ఉంది, పవర్ ఉంది, హోదా ఉంది, అన్నీ ఉన్నాయి. సో వాళ్ళు మీకు అన్నీ ప్రొవైడ్ చేయగలిగిన ఒక king, very sensitive, emotional, loving person అనమాట. సో వీళ్ళు మీ దగ్గర నుంచి అయితే ప్యూర్ లవ్ అనేది ఆశిస్తున్నారు వితౌట్ ఎనీ ఎక్స్పెక్టేషన్ అనమాట. ఎందుకంటే కొంతమందికి ఈ వ్యక్తి ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉండొచ్చు, ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అవ్వచ్చు. సో వీళ్ళు ఏంటంటే మీ దగ్గర నుంచి ఓన్లీ ఒక ప్యూర్ లవ్ అనేది కోరుకుంటున్నారు. వాళ్ళకి అంతకు మించి ఏమీ అవసరం లేదు, ఒక ఫిజికల్ కానీ అలాగేం కాకుండా. సో వాళ్ళ దగ్గర నుంచి ఒక మీ దగ్గర నుంచి ఒక ప్యూర్ లవ్ కానీ, క్లోజ్ ఫ్రెండ్షిప్ కానీ, ఒక కంపానియన్షిప్ కానీ కోరుకుంటున్నారు. అంతేగాని వాళ్ళకి ఎటువంటి చెడు ఆలోచనలు అయితే లేవు. కాకపోతే ప్రస్తుతానికి వాళ్ళు మీతో దూరంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఒక సోల్ సర్చింగ్ అని చేస్తున్నారు. అంటే ఏంటంటే నాకేం కావాలి, నాకు అసలు నా జీవితంలో ఈ వ్యక్తి అవసరమా, నాకు ఏమి హ్యాపీనెస్ ఉంది అనేది వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. సో దానివల్ల ఏంటంటే మీ నుంచి దూరంగా అయిపోయి ఒక స్టక్ ఎనర్జీ అయితే కనిపిస్తూ ఉంది. అంటే ఈ వ్యక్తి మీకన్నా ఏజ్లో పెద్దవాళ్ళు అయి ఉండొచ్చు, లేదంటే వెరీ మెచ్యూర్డ్ పర్సన్ అయి ఉండొచ్చు. వీళ్ళు ఏంటంటే మీకు దూరంగా ఉన్నారనమాట. దూరంగా ఎందుకు ఉన్నారంటే అసలు ఈ కనెక్షన్ అనేది కరెక్టా, లేదంటే మేమిద్దరికి మా ఇద్దరికి ఏమైనా ఫ్యూచర్ ఉందా లేదా అన్నట్టుగా వాళ్ళు మీకు దూరంగా ఉన్నారు. కానీ దూరంగా ఉంటేను కూడా వాళ్ళు మిమ్మల్ని అయితే మర్చిపోలేదండి. వాళ్ళు మిమ్మల్ని అంటే వేరే వాళ్ళ ద్వారా మీ విషయాలు తెలుసుకోవటం కానీ, లేదంటే మీ సోషల్ మీడియా చూడటం కానీ, సో వాళ్ళకి మీ గురించిన విషయాలు అయితే మాత్రం వాళ్ళకి తెలుస్తున్నాయి. సో వాళ్ళు మిమ్మల్ని పూర్తిగా అయితే కంప్లీట్గా అయితే వదిలేయలేదన్నమాట. సో అలాగే వాళ్ళు ప్రతిదీ ఇంకా యాక్షన్ తీసుకోకుండా వాళ్ళు ఏంటంటే దేవుడి పైన భారం వేసేసారు.
ఏది జరిగితే కూడా డివైన్ టైమింగ్లో జరుగుతుంది, నేను ఎంత ఫోర్స్ చేసినా ఏం చేసినా సరే ఇది ఈ కనెక్షన్ అనేది ముందుకు వెళ్ళదు, ఈ కనెక్షన్కి ఫ్యూచర్ అనేది పెద్దగా కనిపించట్లేదు అనేసి వాళ్ళు మొత్తం కూడా ఒక దేవుడిపై భారం వేసేసారనమాట. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు మీకు అనిపించవచ్చు వీళ్ళు అసలు నేనంటే లెక్కలేదు, వీళ్ళకి నేనంటే ఇష్టం లేదు, నన్ను అవాయిడ్ చేస్తున్నారు, నన్ను బ్లాక్ చేశారు, నాతో మాట్లాడటం లేదు. కొంతమందికి అయితే కొన్ని ఇయర్స్ అయిపోయి ఉండొచ్చు, కొంతమందికి 9 to 10 months అయి ఉండొచ్చు, 1 year అయి ఉండొచ్చు. సో మీకు ఏంటంటే టెన్షన్గా ఉంది, బాధగా ఉంది. కొంతమందికి 10 days అయి ఉండొచ్చు వీళ్ళు మాట్లాడడం మానేసేసి, 9 to 10 days. So వాళ్ళకి ఏంటంటే మీకు చాలా బాధగా ఉంది, ఏంటి ఇలాగా ఎందుకు జరుగుతుంది, అసలు ఈ వ్యక్తి కరెక్టా కాదా, లేదంటే నా దగ్గరికి ఏదైనా ఒక ఆశతో వచ్చి ఏదైతే వాళ్ళ కోరిక ఉన్నదో అది తీరిపోగానే వాళ్ళు వెళ్ళిపోయారా. సో ఇట్లాంటి ఆలోచనలు అనేవి మీకు వస్తున్నాయి, నెగిటివ్ థింకింగ్ అనేది మీకు వస్తుందన్నమాట. సో దానివల్ల మీరు ఈ రీడింగ్ దాకా వచ్చారు, ఓకేనా. సో వాళ్ళైతే మీ పైన ఆశ వదిలేయలేదు, అలాగని చెప్పేసి వాళ్ళు ఏమి యాక్షన్ కూడా తీసుకోవట్లేదు, వాళ్ళు దూరం నుంచి చూస్తున్నారు. అలాగే ఇది ఒక డివైన్ టైమింగ్లో ఈ కనెక్షన్ అనేది ముందుకు వెళుతుంది అనేది వాళ్ళు నమ్ముతున్నారనమాట. ఓకే, ఇంకా చూద్దాము. ఈ వ్యక్తిని నమ్మవచ్చా? సో ఈ వ్యక్తి ఏం ఆశిస్తున్నారనేది మనకు అర్థమైపోయింది. మీ నుంచి ప్యూర్ లవ్ కానీ మంచి ఫ్రెండ్షిప్ కానీ కోరుకుంటున్నారు, అంతకుమించి వాళ్ళు ఇంకేం అడగట్లేదు, ఆలోచించట్లేదు. చూద్దాం, ఈ వ్యక్తిని నమ్మవచ్చా? ఈ వ్యక్తి అసలు జెన్యూనేనా? పైల్ నెంబర్ 1, ఈ వ్యక్తిని నమ్మవచ్చా? The Fool, 8 of Wands, 9 of Swords. Okay, so ఈ వ్యక్తిని నమ్మవచ్చా అంటే ఒకవేళ మీరు మ్యారేజ్ కనుక ఆలోచిస్తుంటే కనుక ఈ వ్యక్తిని నమ్మటానికి లేదండి. ఎందుకంటే వీళ్ళు కమిట్మెంట్, ఫియర్ ఆఫ్ కమిట్మెంట్ ఉంది వీళ్ళకి. కమిట్మెంట్ అనేది ఇవ్వరు, ఎందుకంటే వాళ్ళకి హ్యాపీ మూమెంట్స్ కావాలి మీతో. మనం స్టార్టింగ్లో కూడా ఏం చెప్పుకున్నాము, వాళ్ళకి లవ్ ఉంది, వాళ్ళకి మీరంటే ప్రేమ ఉంది, ఇష్టం ఉంది. కాకపోతే వాళ్ళు ఏంటంటే మీ దగ్గర నుంచి ఇంకేమీ ఆశించట్లేదు, మీరు కూడా అట్లాగే ఉండాలని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అంటే ఏంటంటే వితౌట్ ఎనీ రిస్ట్రిక్షన్స్ లవ్ అనేది ఉండాలి. ఎందుకంటే వీళ్ళకి ఫ్రీడమ్ లవర్ అనమాట. ఈ వ్యక్తి ఏంటంటే తను ఫ్రీగా ఉండాలి, తను ఫ్రీగా తిరగాలి, నువ్వు వీళ్ళతో మాట్లాడకూడదు, వాళ్ళతో మాట్లాడకూడదు, ఇట్లాంటి రిస్ట్రిక్షన్స్ అనేవి వాళ్ళకి ఇష్టం లేదనమాట. వాళ్ళు ఏమంటారంటే నేను మెచ్యూర్డ్, నా లైఫ్లో ఎన్నో ఇన్సిడెంట్స్, ఎన్నో ఇష్యూస్ జరిగాయి, ఎంతోమంది నా లైఫ్లో వచ్చారు పోయారు, సో నాకు తెలీదా అంటే నేను ఎలా బిహేవ్ చేయాలనేది నాకు తెలీదా, ఎవరితో మాట్లాడాలి ఎలా మాట్లాడాలని నాకు తెలీదా అన్నట్టుగా ఈ వ్యక్తి యొక్క థింకింగ్ అనమాట. సో వాళ్ళు ఏంటంటే ఏదంటే అన్రిస్ట్రిక్టెడ్ లవ్ అనమాట. అంటే ఏ రిస్ట్రిక్షన్స్ లేకుండా మీరు ఓపెన్గా ఒక లవ్ చేయాలి ఈ వ్యక్తిని అనేది అయితే వాళ్ళు కోరుకుంటున్నారు. వితౌట్ ఎనీ ఎక్స్పెక్టేషన్. నన్ను పెళ్లి చేసుకోవాలి, లేదంటే ఇంకేదన్నా కావాలి, నాకు నీ డబ్బులు కావాలి, సో ఇట్లాంటివి వాళ్ళకి ఇష్టం లేదనమాట. సరే, నేను నీకు ప్యూర్ లవ్ ఇస్తాను, నువ్వు నాకు ప్యూర్ లవ్ ఇవ్వు, లేదన్నా ఎమోషనల్ షేరింగ్, బాండింగ్ అవంతా ఉంటే మనం చేస్తాము, అలాగా వాళ్ళు ఆలోచిస్తున్నారనమాట. కాకపోతే వాళ్ళకి చాలా ఎక్కువగా మీతో మాట్లాడడము, అంటే రోజంతా మీతో చాటింగ్ చేయటము, ఫోన్లో మాట్లాడము, నువ్వేం చేస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు, ఒక రొమాంటిక్ టాకు, ఒక ఫ్లర్టింగ్ లాగా, సో ఇట్లాగా వాళ్ళకి ఇష్టం అనమాట. సో వాళ్ళని నమ్మవచ్చా అంటే మీరు నమ్మొచ్చు, యాజ్ లాంగ్ యాజ్ మీరు వాళ్ళ దగ్గర నుంచి ఏమీ ఆశించకపోతే. వాళ్ళు మీకు చెడు చేయాలని అయితే అనుకోవట్లేదు. ఒకవేళ మీ దగ్గర అడ్వాంటేజ్ తీసుకోవాలి అనేసి ఉద్దేశం ఉంటే వాళ్ళ బిహేవియర్ వేరేలా ఉంటుంది. కానీ ఈ వ్యక్తికి మీ దగ్గర నుంచి అడ్వాంటేజ్ తీసుకోవాలి, లేదంటే మీతో ఫిజికల్గా కనెక్ట్ అవ్వాలి, సెక్షువల్గా మీతో ఇన్వాల్వ్ అవ్వాలి, అట్లాంటివి ఏమీ లేవు. వీళ్ళకి ఏంటంటే ఒక ప్యూర్ లవ్, ఫ్రెండ్షిప్, ఒక మాటలు, ఇంతవరకే వాళ్ళ ఐడియాస్ అన్నీ ఉన్నాయన్నమాట. ఓకే, ఎందుకంటే వాళ్ళకి చాలా యాంగ్జైటీ, డిప్రెషన్ వచ్చేస్తుంది ఈ కనెక్షన్ ఏదైతే ఉందో. సో వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ ఒక పెయిన్లో, ఒక బాధలో ఉన్నారు. ఏంటంటే మీరు ఒకవేళ మన కనెక్షన్కి ఫ్యూచర్ ఏంటి, నన్ను పెళ్లి చేసుకో, లేదంటే నువ్వు ఎవరెవరితో మాట్లాడుతున్నావు, నువ్వు నాతో మాట్లాడట్లేదు, ఈ మధ్యలో మాట్లాడడం మానేసావు, లేదంటే నాకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, నన్ను ఇగ్నోర్ చేస్తున్నావు, ఇట్లాగా మీరు ఏదో కొన్ని క్వశ్చన్స్ అయితే వాళ్ళని అడిగారు. సో దానివల్ల వాళ్ళు చాలా పెయిన్ఫుల్గా ఫీల్ అవుతున్నారు, ఒక డిప్రెషను, యాంగ్జైటీ. సో మీరు కొంతమంది అయితే మీరు వాళ్ళని అనుమానిస్తూ కూడా ఉండొచ్చు, నీకు వేరే వాళ్ళతో సంబంధాలు ఉన్నాయి, అందుకనే నన్ను ఇగ్నోర్ చేస్తున్నావు, అందుకనే నన్ను పట్టించుకోవట్లేదు అని చెప్పేసి మీరు వాళ్ళపైన ఏమైనా ఒక అనుమానం కానీ ఒక అభియోగం కానీ వేసి ఉండొచ్చు. సో వాళ్ళకి దానివల్ల ఏంటంటే చాలా పెయిన్ఫుల్గా, రిగ్రెట్గా ఉంది. దానివల్ల ఏంటంటే వాళ్ళు మీకు దూరం అయిపోయారు. సో ఈ కనెక్షన్ ఎందుకు మీరిద్దరూ సపరేట్గా ఉన్నారు అనే విషయానికి వస్తే కనుక, సో ఈ వ్యక్తి దగ్గర మీకు చెప్పడానికి ఏ ఆన్సర్ లేదు. ఎందుకంటే వాళ్ళకి కమిట్మెంట్ అనేది ఇవ్వటానికి లేదు. వాళ్ళకి అంటే దానివల్ల కొంతమందికి అయితే వీళ్ళు ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉండొచ్చు, కొంతమందికి ఏంటంటే వాళ్ళ పాస్ట్లో జరిగిన రిలేషన్షిప్స్ బట్టి, హిస్టరీ బట్టి వాళ్ళకి ఇంకా వేరే ఎవరితోనూ కూడా కనెక్షన్ పెట్టుకోవాలనేది వాళ్ళ మైండ్లో లేదనమాట. సో వాళ్ళకి ఒక జీరో నుంచి న్యూ బిగినింగ్, ఫ్రెష్ స్టార్ట్ చేయాలి మీతో. ఒక చిన్నప్పుడు టీనేజ్లో ఎటువంటి లవ్ అయితే ఉంటుందో అటువంటి లవ్ని మీతో ఎక్స్పీరియన్స్ చేయాలి. ఎందుకంటే మీతో ఆ స్పార్క్ అనేది మిమ్మల్ని కలిసినాక వాళ్ళలో కలిగిందనమాట. అంటే ఏంటంటే మీలో అటువంటి ఫీలింగ్స్, ఎమోషన్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఒక చిన్న పిల్ల మనస్తత్వం అనుకోవచ్చు, ఒక ఇన్నోసెంట్ ఫీలింగ్స్ అనొచ్చు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు ఇది నాకు మనసుకి సంతోషం ఇస్తుంది, మనసుకి సంతృప్తి ఇస్తుంది, సో నాకు ఈ వ్యక్తి నా లైఫ్లో కావాలి అనేసి వాళ్ళు అనుకుంటున్నారు. కానీ అంతకు మించి వాళ్ళు మీ దగ్గర నుంచి ఇంకేమీ ఆశించట్లేదు. సో మీరు ఈ పర్సన్ అయితే నమ్మవచ్చు, కానీ మీరు వీళ్ళ దగ్గర నుంచి ఒక మ్యారేజ్ కానీ ఒక కమిట్మెంట్ కానీ అయితే మీరు తీసుకోలేరు. ఓకే, దీన్ని బట్టి మీరు ఆలోచించుకోండి, ఈ వ్యక్తి కరెక్టా కాదా అనేది, జెన్యూనా కాదా అనేసి మీరు మీ నిర్ణయానికి నేను వదిలేస్తున్నాను. ఓకే, సో ఇదండి పైల్ నెంబర్ 1 మీ రీడింగు, మీ పర్సన్ యొక్క ఆలోచనలు, సో వాళ్ళు మీ దగ్గర నుంచి ఏం ఆశిస్తున్నారు అనేసి నేను చెప్పానమాట. సో మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము, అంతవరకు సెలవు, బాయ్. ఓకే, పైల్ నెంబర్ 2 మీ పర్సన్ యొక్క నేమ్ ఇనిషియల్ స్టార్టింగ్ లెటర్ ఏదైతే ఉందో అది ఎన్ నుండి జెడ్ వరకు ఉంటే కనుక ఇది మీ reading pile number 2. So NOPQRSTUVWXYZ. Okay, so ఈ లెటర్స్లో కనుక మీ వ్యక్తి పేరు ఉంటే కనుక ఈ రీడింగ్ మీకోసం పైల్ నెంబర్ 2 చూద్దాము. అసలు ఈ వ్యక్తి మీ గురించి ఏమి ఆశిస్తున్నారు, మీ దగ్గర నుంచి ఏమి ఆశిస్తున్నారు, ఈ వ్యక్తి మీ దగ్గర నుంచి ఏమి ఆశిస్తున్నారు? మీ మనసులో ఒక వ్యక్తి ఉన్నారు, వాళ్ళు లవర్ అవ్వచ్చు, క్రష్ అవ్వచ్చు, వైఫ్, హస్బెండ్ ఎవరైనా కావచ్చు. అసలు వీళ్ళు మీ దగ్గర నుంచి ఏమి ఆశిస్తున్నారు, ఈ వ్యక్తిని నమ్మవచ్చా అనేది నెక్స్ట్ క్వశ్చను. ఈ వ్యక్తి మీ దగ్గర నుంచి ఏం ఆశిస్తున్నారు? King of wands. Pile number 1లో king of cups వచ్చింది. ఈ వ్యక్తి ఎవరు? ఈ వ్యక్తి అసలు మీ దగ్గర నుంచి ఏం ఆశిస్తున్నారు? Queen of wands, Two of pentacles. Okay, so ఈ వ్యక్తి క్లియర్గా నాకు ఇక్కడ ఏమనిపిస్తుందంటే ఎరిస్, లియో, సాజిటేరియస్ అనేది క్లియర్గా కనిపిస్తుందండి. ఒక ఏంటంటే ఒక మేషరాశి, సింహరాశి, ధనస్సు రాశి ఎక్కువగా నాకు ఇక్కడ కనిపిస్తుంది. సో వీళ్ళు మీ నుంచి ఏం ఆశిస్తున్నారు? వీళ్ళు మీ నుంచి ఒక పార్ట్నర్షిప్, ఒక సపోర్టు, ఒక ఏమంటారు, ఒక ప్యాషను, ఒక బిజినెస్లో గ్రోత్. ఇదేంటంటే మొత్తం కెరీర్ రిలేటెడే నాకు కనిపిస్తూ ఉంది. కెరియర్ అండ్ మనీ రిలేటెడ్ నాకు కనిపిస్తూ ఉంది. మీ సంబంధం ఏదైతే ఉందో ఇది మేబీ మీరు ఆఫీస్ రిలేటెడ్ అవ్వచ్చు, బిజినెస్ రిలేటెడ్ అవ్వచ్చు. సో ఇదైతే పూర్తిగా ఇమోషనల్ అని నేను చెప్పలేను. ఇద్దరు ఒకరికొకరు చాలా అట్రాక్ట్ అయ్యారు. ఇక్కడ ఏంటంటే కింగ్ అండ్ క్వీన్ వచ్చారు. కొంతమంది మీ వైఫ్ కానీ మీ హస్బెండ్ కానీ గురించి కూడా చూస్తుండొచ్చు ఈ రీడింగ్. ఎందుకంటే కింగ్ క్వీను ఆఫ్ the same suit రావటం అనేది వెరీ వెరీ రేర్ అనమాట. చాలా రేర్గా జరుగుతుంది. అలా జరుగుతుంది అంటే కనుక ఇదేదో మనకి ఇండికేషన్ ఇస్తుంది. సో చాలామంది మీ వైఫ్ కానీ హస్బెండ్ కానీ గురించి చూస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే ఈ వ్యక్తి మీరిద్దరూ ప్రస్తుతానికి మాట్లాడుకోవట్లేదు, ఎడమొఖం పెడముఖంగా ఉన్నారు ఇద్దరు కూడా. ఒక ఈగో క్లాష్ అనేది వచ్చింది మీ ఇద్దరి మధ్యలో, ఒక ఆర్గ్యుమెంట్ ఏదైతే ఉందో, ఒక ఈగో క్లాష్ ఏదైతే ఉందో, సో దానివల్ల ఏంటంటే ఇద్దరు సపరేషన్లో ఉన్నారు, నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్లో ఉన్నారు. సో ఈ వ్యక్తి మీ దగ్గర నుంచి ఏం ఆశిస్తున్నారంటే ఒక సపోర్టు, ఒక ఈ మీ ఇద్దరి మధ్యలో ఉండే ఏదైతే గొడవల వల్ల క్లాషెస్ వల్ల ఏదైతే ఉందో బిజినెస్ అనేది దెబ్బతింటుంది, లేదంటే జాబ్ అనేది దెబ్బతింటుంది, ఆఫీస్ అట్మాస్ఫియర్ అంతా టాక్సిక్ అయిపోతుంది. సో అది వాళ్ళకి వద్దనమాట. దానివల్ల ఏంటంటే వాళ్ళు మీ దగ్గర నుంచి ఒక సపోర్ట్ కోరుతున్నారు. ఒక ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని ఒక ఈక్వల్గా చూస్తున్నారు, వాళ్ళతో మీరు సమానం, వాళ్ళకి ఎంత అయితే పవర్ ఉందో మీకు కూడా అంతే పవర్ ఉంది. సో వాళ్ళు ఎంత కాన్ఫిడెంటో మీరు కూడా అంతే కాన్ఫిడెంట్, మీరు ఇంటెలిజెంటు, మీరు అందంగా ఉంటారు, ఇవన్నీ కూడా వాళ్ళు మీలోని చూస్తున్నారనమాట. సో వాళ్ళు ఈక్వల్ పార్ట్నర్ అన్నప్పుడు మీ దగ్గర నుంచి ఒక పార్ట్నర్షిప్ కానీ ఒక ఇద్దరికి ఏమంటారంటే ఆ అండర్స్టాండింగ్ అని కోరుకుంటున్నారు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్యలో ఆ అండర్స్టాండింగ్ అనేది నాకు ఇక్కడ కనిపించట్లేదు, ఓకేనా? సో వీళ్ళకి ఏంటంటే అలాగే మీరంటే విపరీతమైన అట్రాక్షను, మీరంటే ఫిజికల్ అట్రాక్షన్ కూడా చాలా ఉందన్నమాట. సో వాళ్ళు దానివల్ల మీరు సెల్ఫిష్గా మీరు ఆలోచిస్తున్నారు, మీరు వాళ్ళకి ఏది కావాలో అది ఇవ్వటం లేదు అన్నట్టుగా కూడా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో వాళ్ళకి ఏంటంటే మీ దగ్గర నుంచి ఒక ఫిజికల్ ఇంటిమెసీని కూడా వీళ్ళు కోరుకుంటున్నారు. ఎందుకంటే మీరు అంత ఇర్రెసిస్టిబుల్ బ్యూటీ అనమాట. అంటే ఏంటంటే మీరు అంత అందంగా ఉంటారు. సో మీకోసం వాళ్ళు రకరకాల వేషాలు వేశారనమాట. సో ఒక్కోసారి మంచిగా మాట్లాడతారు, ఇంకొకసారి ఏమో కొంచెం కటువుగా మాట్లాడతారు. సో సమయానికి సిచ్యువేషన్కి తగినట్టుగా వాళ్ళు తన రూపాన్ని అయితే మార్చుకుంటున్నారు. సో మార్చుకొని మీ దగ్గర రకరకాల వేషాలు వేసి మీ దగ్గర స్థానం అనేది సంపాదించారనమాట. సో వాళ్ళకి ఏంటి మీ దగ్గర నుంచి ఏం కావాలి? మీ దగ్గర నుంచి అన్నీ కావాలి. ఒక డబ్బులు కావాలి, ఒక ఫిజికల్ ఇంటిమెసీ కావాలి, మీ సపోర్ట్ కావాలి, ఒక పార్ట్నర్షిప్ కావాలి. ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర నుంచి మీరు యాజ్ అ హోల్ వాళ్ళకి దక్కాలి అని అయితే వాళ్ళు కోరుకుంటున్నారు. కాకపోతే వాళ్ళు జగులు చేస్తున్నారు. వాళ్ళు ఆల్రెడీ కొంతమందికి ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అవ్వచ్చు, లేదంటే వాళ్ళు ఒక బిజినెస్, ఒక జాబు, ఈ రెండు కూడా జగులు చేస్తూ చాలా బిజీగా ఉన్నారు. సో వాళ్ళ లైఫ్లో అయితే బ్యాలెన్స్ లేదు, ఈ కనెక్షన్లో అయితే బ్యాలెన్స్ లేదు. సో దానివల్ల ఈ కనెక్షన్లో మీ నుంచి ఒక బ్యాలెన్స్ అనేది కోరుకుంటున్నారు. అంటే ఏంటంటే మీరు మోస్ట్ ప్రాబబ్లీ మీరు ఇద్దరిని జగులు చేస్తుండొచ్చు. మీకు ఎలా రెజినేట్ అయింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో వాళ్ళు మిమ్మల్ని మీ నుంచి ఏం ఆశిస్తున్నారు అంటే ఒక బ్యాలెన్స్ అనేది ఆశిస్తున్నారు. ఎందుకంటే మీరు బ్యాలెన్స్ లేకుండా జగులు చేస్తున్నారు. ఒకసారి హాట్గా, ఒకసారి కోల్డ్గా, ఒక్కోసారి మంచిగా మాట్లాడతారు, ఇంకోసారి అసలు నువ్వెవరు అన్నట్టుగా ఉంటారు. సో వాళ్ళు ఏంటంటే మీ దగ్గర నుంచి ఒక బ్యాలెన్స్ అనేది కోరుకుంటున్నారు, ఒక సపోర్ట్ అనేది కోరుకుంటున్నారు. సో మీ ఒక ఈగో ప్రైడ్ అనేది ఏదైతే ఉందో అది కొంచెం తగ్గించుకొని వీళ్ళ దగ్గరికి వచ్చి వీళ్ళకి ఏదైతే వాళ్ళు ఆశిస్తున్నారో అది ఇస్తే బాగుండు. వాళ్ళు ఏంటంటే మీతో టైం స్పెండ్ చేయాలని కోరుకుంటున్నారు, బయట తిరగాలని కోరుకుంటున్నారు, ఫిజికల్ ఇంటిమేసీ కోరుకుంటున్నారు. సో మీతో మొత్తం అంతా యాజ్ అ ప్యాకేజ్ మీరు కావాలి అని కోరుకుంటున్నారు. ఇక్కడ లవ్ కన్నా ఎక్కువ ఏంటంటే ఒక ప్యాషను, అట్రాక్షన్ అనేది ఎక్కువగా కనబడతా ఉంది. ప్లస్ ఇది మనీ అండ్ కెరీర్ రిలేటెడ్గా నాకు ఈ కనెక్షన్ అనేది కనబడుతుంది. సో వాళ్ళు ఇది మీ నుంచి ఆశిస్తున్నారు. సరే, ఇప్పుడు చూద్దాము అసలు ఈ వ్యక్తిని నమ్మవచ్చా, ఈ వ్యక్తి జెన్యూనా కాదా, ఈ వ్యక్తిని నమ్మవచ్చా? మెజిషియన్. సో ఈ వ్యక్తిని నమ్మవచ్చా, ఈ వ్యక్తిని నమ్మవచ్చా, వీళ్ళు జెన్యూనా కాదా? 8 of Swords. So ఈ వ్యక్తిని నమ్మవచ్చా, జెన్యూనా కాదా? 10 of Cups. Okay, so ఈ వ్యక్తి ఏంటంటే ఒక విధంగా చెప్పాలంటే కొంచెం ట్రిక్స్ అనేవి ప్లే చేస్తారండి వాళ్ళు. తనకి కావాల్సింది దక్కాలనేసి వాళ్ళు దానికి ఒక, నేను చెప్పాను కదా కింగ్ ఆఫ్ వాండ్స్లో కూడా ఒక కెమిలియన్ అనేది ఉంది, ఊసరవెల్లి. సో వాళ్ళు ఏంటంటే సమయానికి తగినట్టుగా వాళ్ళు తన రంగులను మారుస్తారు, తన వేషాలను మారుస్తారు. కానీ ఇది చెడ్డగా కాదండి. సో వాళ్ళ జీవన ఏమంటారంటే వాళ్ళ సర్వైవల్ కోసం అనేసి అలా మారుస్తారు వాళ్ళు, అంతేగాని మీ దగ్గర చెడ్డు చేయాలి, మీకు మోసం చేయాలి అనే ఇంటెన్షన్ అయితే వాళ్ళకి లేదు. సో వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని ఏదో ఒకలాగా పొందాలి అనేది ఒక ట్రిక్ చేస్తుంటారు, ఒక మీకు నచ్చినట్టుగా మాట్లాడతారు, అందులో నిజం ఉండదు. వాళ్ళు మీకు ఎలాగ ఇష్టమో అలాగ మాట్లాడతారనమాట. కాకపోతే ఈ వ్యక్తి మిమ్మల్ని మేనిఫెస్ట్ కూడా చేస్తున్నారు, ఎందుకంటే ఇది ఒక సోల్ కనెక్షన్ అనుకుంటున్నారు, ఇది డివైన్ ఇచ్చిన ఒక ఆపర్చునిటీ, ఒక అవకాశం అని అనుకుంటున్నారు. సో మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. కాకపోతే వీళ్ళకి చాలా బ్లాకేజెస్ అనేవి ఉన్నాయి. సో మేబీ మీరిద్దరూ ఒకరినొకరు బ్లాక్ చేసుకొని ఉండొచ్చు, లేదంటే మీరు ఈ వ్యక్తిని బ్లాక్ చేసి ఉండొచ్చు. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళకి తెలియట్లేదు అనమాట అసలు ఈ కనెక్షను రైటా కాదా, ఈ కనెక్షన్ ఏ విధంగా ముందుకు వెళుతుంది అనేసి వాళ్ళు యాక్షన్ తీసుకోకుండా వాళ్ళు సైలెంట్గా వాళ్ళు మేనిఫెస్ట్ చేయటము, వాళ్ళు మీ గురించి వెయిట్ చేయటము, మిమ్మల్ని ఎలాగా వాళ్ళు నమ్మించాలి, ఎలాగ మీ దగ్గర మంచి మార్కులు కొట్టేయాలి అన్నట్టుగా వాళ్ళు ఆలోచిస్తున్నారనమాట. కాకపోతే ఇక్కడ బ్లాకేజ్ ఎనర్జీ అయితే క్లియర్గా ఉంది, ఎందుకంటే వాళ్ళకి రకరకాల మనుషులు రకరకాల విధాలుగా చెప్తున్నారు మీ గురించి.
లేదంటే మీకు వాళ్ళ గురించి కూడా నెగిటివ్గా రకరకాలుగా చెప్తూ ఉండొచ్చు. కానీ అల్టిమేట్గా అయితే వాళ్ళకి కావాల్సింది 10 of cups. 10 of cups అంటే ఒక హ్యాపీ ఫ్యామిలీ, ఒక హ్యాపీ లైఫ్, ఒక సంతోషంగా మీరిద్దరూ కలిసి ఉండటము, సంతోషంగా మీరిద్దరూ కలిసి ట్రావెల్ చేయటము, వెకేషన్స్కి వెళ్ళటము, ఒక పిల్లల్ని కంటము. ఒకవేళ ఆల్రెడీ ఈ వ్యక్తి మ్యారీడ్ అయింటే కనుక మీతో ఆ విధమైన ఒక రిలేషన్షిప్ అనేది కోరుకుంటున్నారు వాళ్ళు. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే మన ముందులాగా నాన్ కమిటల్ అయితే కనిపించట్లేదు, నాన్ కమిటల్ ఎనర్జీ అయితే లేదు ఇక్కడ. కాకపోతే ఈ వ్యక్తి మీతో కమిట్ అవ్వాలంటేను కూడా సో ఈ ఏవైతే బ్లాకేజెస్ ఉన్నాయో అవన్నీ పక్కకి తొలగినాక మీ దగ్గరికి వస్తారు. అప్పుడు మీకు ఇద్దరికి ఒక 10 ఆఫ్ కప్స్ అనేది ఉంటుంది, హ్యాపీలీ లివ్డ్ ఎవర్ ఆఫ్టర్ అని. కానీ చాలామందికి ఈ వ్యక్తి మ్యారీడ్ పర్సన్ అయినట్టుగా నాకు కనిపిస్తూ ఉంది. సో వీళ్ళు ఆల్రెడీ మ్యారీడ్ అవ్వటం వల్ల మీ దగ్గరికి రాలేకపోతున్నారు, ఒక బ్లాకేజ్ అనేది కనిపిస్తూ ఉంది. సో ఎందుకంటే వాళ్ళు ఇది కరెక్టా కాదా, లేదంటే వాళ్ళకి ఆ ధైర్యం సరిపోవటం లేదు. సో దానివల్ల వాళ్ళు మీ దగ్గరికి అంతగా ఫ్రీగా రాలేకపోతున్నారు, ఇద్దరు వ్యక్తులతో జగులు చేస్తున్నారు అనేది ఇక్కడ కనిపిస్తుంది. కాకపోతే అల్టిమేట్గా వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మంచిగానే ఉంది, మీతో ఒక హ్యాపీ ఫ్యామిలీ, మీతో ఒక హ్యాపీ టైం, హ్యాపీ మూమెంట్స్ గడపాలని చెప్పేసి వాళ్ళు క్లియర్గా వాళ్ళు కోరుకుంటున్నారు. సో ఈ వ్యక్తిని నమ్మవచ్చా అంటే ఎస్ అండి, వీళ్ళని నమ్మవచ్చు. వాళ్ళు ట్రిక్ చేస్తారు, వాళ్ళు కొంచెం తన రంగుల్ని మారుస్తారు, లేదంటే మీకు నచ్చిన విధంగా మాట్లాడతారు, నిజం చెప్పకుండా దాస్తారు. కానీ ఇవన్నీ ఏంటంటే మీతో కలిసి ఉండటానికి ఒకవేళ ఆ నిజము వాళ్ళు చెప్పే నిజం మీ కనెక్షన్ని బ్రేక్ చేస్తుంది అంటే వాళ్ళు చెప్పరు. సో అటువంటి మెంటాలిటీ ఉండే మనిషి తనకి కావాల్సింది జరిపించుకోవటానికి ఎన్ని ట్రిక్స్ అయినా చేస్తారు. కానీ అలాగని వీళ్ళు మోసం చేసే వ్యక్తి అయితే కాదండి. సో వీళ్ళు మంచి పార్ట్నర్గా ఉంటారు. వీళ్ళతో కనుక మీరు పార్ట్నర్షిప్ చేస్తే కనుక చాలా మంచిది. ఇది ఆఫీస్ అండ్ కెరీర్ రిలేటెడ్గా ఎక్కువగా నాకు కనిపిస్తుంది. ఓకే, సో ఇదండి పైల్ నెంబర్ 2 మీ యొక్క రీడింగ్. మీకు ఎంత మట్టుకు రెజనేట్ అయింది, మీకు ఎలా రెజనేట్ అయింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.